హలో ఫ్రెండ్స్, అక్కడైతే తేనె అయితే ఉంది, దాన్ని అయితే పీకేదానికి పోతున్నాం. ఇప్పుడు చూపిస్తారండి ఎలా ఉందో. చూడండి ఫ్రెండ్స్, ఆ చెట్లో అయితే తేనె ఉంది, ఇప్పుడు చూపిస్తారండి. ఇదిగో చూడండి, ఇక్కడైతే తేనె ఉంది. మనకి విలేజ్ లో దొరికే మామూలుగా నేచురల్ గా దొరికే తేనె తిన్నట్టయితే మనకైతే బాగా అయితే ఉంటుంది. చూడండి, చెట్టు తేనె అయితే ఎక్కడ ఉందో, ఇక్కడైతే ఉంది చూడండి తేనె. చూడండి ఏ విధంగా ఉందో. ఇప్పుడైతే తేనె అయితే పీకేదానికి వెళ్తున్నాను. ఈ తేనె పీకే క్రమంలో ఎన్నో గాయాలు తగలచ్చు, ఎన్నో కరేసేయచ్చు మనల్ని. ఎన్ని పరిస్థితుల్లోనైనా ఈ తేనె అయితే ఎన్ని యుద్ధాలైనా చేసి ఈ తేనె అయితే ఖచ్చితంగా ఈరోజు పీకాలి. చూద్దాం ఏమైతుందో. వీడియో కోసం అయితే ఈ తేనె అయితే పీకుతున్నాను. ఇప్పుడు చూపిస్తారండి ఏ విధంగా అయితే పీకాలో తేనె. చూడండి ఫ్రెండ్స్, సవర్ అయితే ఏ విధంగా ఉందో లైట్కి ముందర కనబడుతుంది చూడండి.
బాగా నీట్గా డాట్ పెట్టి మధ్యలో బాగా ఫోకస్ చేసి బాగా ఇదిలిచ్చు. ఇంకా బాగా కొంచెం ఒక 20 సెకండ్లు కొట్టేది అంతా తీసుకో. బాగా నీట్గా చెయ్యి. అది కొట్టేది కూడా ఇచ్చేది కూడా నీట్గా చెయ్యి.
చూడండి ఫ్రెండ్స్, తేనె అయితే ఏ విధంగా ఉందో, మనకి సమ్మర్ గడ్డ చూడండి ఏ విధంగా ఉందో.
ఈ పక్క ఈగులు చాలా ఉన్నాయి.
చూడండి సమ్మర్ అయితే ఏ విధంగా ఉందో. ఇప్పుడైతే కొమ్మనైతే కొట్టేద్దాం ఫైనల్ గా.
ఒక ఈగ కూడా కరకుండా పెరిగినామని చెప్పి.
చూడండి, ఒక ఈగ కూడా అయితే కరలేదు మనల్ని. ఫైనల్ గా అయితే కొమ్మ కూడా తుంచేసాను. చూడండి ఏ విధంగా పీకుతున్నాను.
క్యారీ ఎత్తుకో, క్యారీ ఎత్తుకో. ఈ వెనకాల ఈగులు ఉండరు చాలా. ఇది సముద్రం ఉందిరా బా. ఇప్పుడు.
ఇప్పుడు వస్తాను, ఇట్లా.
ఇట్లా నువ్వు ఇట్లా పోవాలా కెమెరా క్యారీ. ఇంకా ఎండలేక పోదా, ఆటికి పోదా గడ్డ.
తేనె అయితే బిరికాను, ఒక్క ఈగ కూడా కరకన్నా అయితే తేనె అయితే బికాను. చూడండి, సమురు అయితే గడ్డ అయితే ఏ విధంగా ఉందో, రేడ కూడా చూడండి ఎట్లుందో. దీనైతే ఇంకా చాలా అవుతుందని క్యారీ కూడా అయితే తెచ్చాను. సక్సెస్ఫుల్ గా ఒక్క ఈగ దగ్గర కూడా కరిపించుకోకుండా తేనె అయితే బీకేస్తాను. చూడండి ఏ విధంగా ఉందో తేనె. ఇప్పుడు సమురు చూద్దాం.
కూర్చో.
ఈ తేనె అయితే ప్యూర్ నేచురల్, నా చేత్తో అయితే బీకాను ఈ తేనెని. దీన్ని చూస్తుంటేనే నాకైతే నేలకి ఇప్పుడే తినేయాలనిపిస్తుంది. చూడండి ఏ విధంగా ఉందో. ఈ ఈగలు కూడా ఇంకా పోలేదు చూడండి. ఈ తేనె దగ్గర అయితే ఒక ఈగ కూడా కనిపించుకోకుండా అయితే సక్సెస్ఫుల్ గా తేనె అయితే బీకేశాను. మీరు మామూలుగా బయట అయితే కొంటుంటారు హనీ, మా ఊర్లో అయితే విలేజ్ లో ప్రకృతి సిద్ధమైన ఇలాంటి తేనెలు అయితే మేము సొంతంగా పీక్కొని అయితే తింటాము. చూడండి, అలా అని చెప్పి మమ్మల్ని కూడా ఒక తేనె పీకేయండి అని అడగద్దండి. ఎప్పుడంటే అప్పుడు దొరకవు ఈ తేనెలు మనకి. ఎప్పుడో మనకు టైం దొరికినప్పుడు ఎక్కడ చెట్లుంటే ఆవులు పోతుంటాం కాబట్టి మనకి అడవిలో అయితే దొరుకుతాయి ఇలాంటి తేనెలు. మాకైతే చుట్టుపక్కల చెట్లు కన్నా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇలాంటి తేనెలు సున్నితంగా అయితే ఆవులకు పోతుంటాం కాబట్టి ఆవులు పోయినప్పుడు ఆ ఈగులు వేసి అందువల్ల అయితే మాకు దొరికిపోతాయి. చూడండి, తేనె అయితే గడ్డ అయితే ఏ విధంగా ఉందో. మామూలుగా ఒక అర్ధ లీటర్ వరకు అయితే సమురు అయితే వస్తుంది మనకి ఈ తేనెలో. రేడ కూడా చూడండి ఏ విధంగా ఉందో. ఇట్లాంటి తిన్నట్టయితే ఈ చిన్నపిల్లలకైతే నేలకి తేనె పోసినట్టయితే మాటలు రాని వాళ్ళకైతే స్పష్టంగా అయితే మాటలు అయితే తిరుగుతాయి. చూడండి, మామూలుగా తేనెకి ఎప్పుడంటే అప్పుడు దొరకదు మనకి, అవసరానికి అయితే తేనె అయితే దొరకదు. చిట్టి తేనె అంటారు దీని పేరు. మామూలుగా ఈ పెద్ద తేనెలు ఉంటాయి, అవైతే ఈగలు కరుస్తాయి, అంటే కొంతమంది అయితే వాటిని పెరుకుతారు. కానీ మనకి విలేజ్ లో దొరికే ఇలాంటి తేనెలు తినడం వల్ల మనకైతే ఆరోగ్యం బాగుంటుంది. ఈ సమురు గడ్డను అయితే నీట్ గా ఈ క్యారీలోకి అయితే తీసుకున్నాం. ముందుగా ఈ రేడను అయితే తీసేద్దాం. ఈ సమురుని అయితే ఇప్పుడు నీట్ గా దీనిలోకి అయితే వేసుకున్నాం.
పెట్టి కెమెరా దాంట్లో జారల్లా కెమెరాలే నీట్గా తీ ఫస్ట్ నుంచి.
ఇప్పుడు నిదానంగా దాన్ని జరుపు. ప్యూర్ హనీ. కట్టి పెట్టు, పర్లే, ఏమైంది? అట్లా మనం ఫోటో తీసుకుంటాం. పైనుంచి మళ్ళా. ఏ, ఆనికి కిందకి బాగా. ఏం కాదా? ఆనికి దింపరా. ఏ.
ఇక్కడ పెట్టుకోండి కెమెరా. చెప్పు తిన్నాం. ఇప్పుడైతే డాన్స్ అయితే చూద్దాం. సూపర్గా ఉంది.